నాయకులు వైజాగ్ నుంచి మనతో పాటు అందుబాటులో ఉన్నారు. సత్య గారు నమస్తే అండి.
Madam good morning madam. Good evening, good afternoon.
Okay okay అండి. సత్య గారు, ఒకవైపు షర్మిల అన్నకు పక్కలో బల్లెంలా మారారు, ఎందుకంటే Congress లో చేరబోతున్నారు, చాలా మంది YSRCP నుంచి Congress లోకి షర్మిల వెంట నడవబోతున్నారు, ఇప్పటికే ఆర్కే లాంటి వాళ్ళు షర్మిలమ్మ ఎక్కడ అటు అంటున్నారంటూ ఇలాంటి వార్తలతో జగన్మోహన్ రెడ్డికి షర్మిల పక్కలో బల్లెంలా ఉన్నారని ఒక వార్త అయితే, మరి ఇవాళ చూసుకుంటే బ్రదర్ అనిల్ జగన్మోహన్ రెడ్డికి ఎవరైతే అత్యంత శత్రువులు అనుకుంటారో అలాంటి బీటెక్ రవితో చాలా సన్నిహితంగా ఉన్నారు, మంతనాలు జరిపారు, కలిసి ఫోటోలు దిగారు.
ఎలా ఉన్నారు మేడం? చెప్పండి. ఓకే
మరి వైఎస్ఆర్ వైఎస్ఆర్కి ఇది మీ పార్టీకి మింగుడు పడుతుందా?
మేడం, రాజకీయ నాయకులు అనేవాళ్ళు ఎవరైనా సరే రాజకీయంగా ఉండేటప్పుడు పెద్ద పెద్ద ఫ్యామిలీలో బ్యాక్గ్రౌండ్ ఉండేవాళ్ళు ఎవరితోటైనా కలుస్తారు, ఎవరితోటైనా మాట్లాడతారు. శత్రువులు ఒక్కొక్కసారి మిత్రులు అవుతారు, మిత్రులు ఒక్కొక్కసారి శత్రువులు అవుతారు.
అదేనండి. మరి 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 మీ అధినేతకు శత్రువు మీ వాళ్ళకే మిత్రుడిగా మారబోతుంటే ఏమనిపిస్తోంది కుటుంబంలోనే వ్యక్తికే?
రాజ అధినేతకి శత్రువు అంటే అంతే క్రియేట్ చేసింది ఏదైతే అవ్వచ్చు, కానీ ఎవరిని కూడా జగన్మోహన్ రెడ్డి గారు శత్రువుగా చూడరు. శత్రువుకి ఎదురుగా వచ్చినా సరే నవ్వుకొని విదిలించుకొని ప్రేమించగల సామర్థ్యత ఓన్లీ జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది మేడం.
ఓకే, జగన్మోహన్ రెడ్డి గారికి ఉందండి. మరి బ్రదర్ అనిల్ కూడా మరి ఇప్పుడు ఆయనతో చాలా సన్నిహితంగా బీటెక్ రవితో మేలిగారు, దానికి సంబంధించి మీ పార్టీలో ఎలాంటి ఊహాగానాలు చోటు చేసుకుంటున్నాయి, లేకపోతే దాన్ని చాలా లైట్ తీసుకుంటున్నారా? అంటే మీరు బయటికి చెప్పరు కదా ఉన్నా సరే.
మేము ఎప్పుడు కూడా ప్రతిపక్షాన్ని కానీ లేకపోతే ఇంకొక దాన్ని జగన్మోహన్ రెడ్డి గారి స్టైల్ ఏంటంటే ప్రతిపక్షాన్ని కానీ దేన్నైనా సరే లైట్ గా తీసుకోగల కెపాసిటీ, క్యాపబిలిటీ జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది మేడం. ఏదైనా లైట్ గా తీసుకోగలరు జగన్మోహన్ రెడ్డి గారు తాలూకా వ్యూహం ప్రజల కొరకు జగన్, జగన్ కొరకు ప్రజలు అన్నట్టుగా ఉన్నారు మేడం. ప్రతిదీ కూడా లైట్ గా తీసుకోగల కెపాసిటీ ఉంది మేడం జగన్మోహన్ రెడ్డి గారికి.
ఓకే అండి, ఓకే అండి, మళ్ళీ మీ దగ్గరకు వస్తామండి. మరి మనతో పాటు జాయిన్ అయ్యారు టీడీపీ అధికార ప్రతినిధి సురేంద్ర నాయుడు గారు. సురేంద్ర నాయుడు గారు నమస్తే అండి.
నమస్తే మేడం. నమస్తే.
మరి బీటెక్ రవితో బ్రదర్ అనిల్ అంటే ఇద్దరు అక్కడ ఎయిర్పోర్ట్ లో కలిశారు, కలిసి ఇద్దరు చాలా సన్నిహితంగా మాట్లాడుకున్నారు, ఫోటోలు దిగారు, అవి బయటికి బహిరంగపరిచారు. ఏమనిపిస్తోందండి ఇది?
ఇది వాళ్ళ వ్యక్తిగత విషయాలు ఉండొచ్చు, లేదు వాళ్ళ మామార్ది గారు అయినటువంటి ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారో ఆయన మీద కోపం ఉండొచ్చు. ఇవన్నీ కలిసి కూడా ఇవన్నిటినీ కూడా వాళ్ళని ఇబ్బంది పెట్టాలనో లేకపోతే ఇంకోటి ఇంకోటనో ఏదో ఒక ఆలోచన ఉంటది. బీటెక్ రవి గారిని కలిసి ఉండొచ్చు దాంట్లో. అది దాన్ని మనం మాకేదో వాళ్ళు ఫేవర్గా ఉన్నారనో లేకపోతే ఇంకోటి ఇంకోటి అని అనుకునేదానికి లేదు. కానీ వాస్తవంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ లో జరుగుతున్నటువంటి పరిణామాలన్నీ కూడా గత సంవత్సర కాలం నుండి కూడా జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేక పవనాలైతే ఈ రాష్ట్రంలో స్టార్ట్ అయిపోయినాయి. ఇందాక మిత్రులు వైసీపీ నాయకులు చెప్పినట్టు అన్ని కూడా లైట్ గానే తీసుకుంటారు జగన్మోహన్ రెడ్డి గారు, అది వాస్తవం. ఎందుకంటే ఆయన ఇచ్చిన వాగ్దానాలు కూడా ప్రజలకి లైట్ గానే తీసుకున్నాడు. మనకు ఓటేశారు, మనం గెలిచినాము, ముఖ్యమంత్రి అయిపోయినాము.
సార్ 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 ఆయన ఇచ్చిన వాగ్దానాల కోసం మాట్లాడితే ఈ స్టూడియోలో ఇచ్చినటువంటి టైం ఏదైతే ఉందో ఆ టైం చాలా గారు చేసినటువంటి వాగ్దానాలు కానీ.
ముఖ్యమంత్రి అయిపోయినాము కాబట్టి ఈ వాగ్దానాలన్నింటినీ కూడా లైట్ గానే తీసుకుంటాడు. ఇంట్లో ఫ్యామిలీని, అమ్మను, తల్లిని, చెల్లిని, బామార్దిని అందరినీ కూడా లైట్ గానే తీసుకుంటాడు. ఆయన తీసుకునేది ఒక్కటి మాత్రమే. ఏది తీసుకుంటాడంటే ఆయనకు అధికారం కావాలి, దాన్ని మాత్రం స్ట్రాంగ్ గా తీసుకుంటాడు. అధికారం కోసం ఏమైనా నేను చేస్తాను, ఎవరిని ఇబ్బంది పెట్టేదానికైనా నేను సిద్ధం, ప్రజలనైనా సరే, నన్ను నమ్మి ఓట్లు వేసినటువంటి S C, S T, minority, B C వర్గాలని కూడా ఎవరినైనా ఆయన లైట్గా తీసుకుంటాడు.
Okay
కానీ ఆయన కుర్చీ మాత్రం వదిలేదానికి మాత్రం లైట్ గా తీసుకోడు. గట్టిగా ఈ కుర్చీని మనం అతికి పెట్టుకొని ఉండాలా, ఈ కుర్చీ నాదే, వేరే వాడు లేదు అని ఆ ఒక్క నిర్ణయం మాత్రం గట్టిగా తీసుకుంటారు. కానీ ప్రజలు కూడా ఆంధ్రప్రదేశ్ లో తెలివైన వాళ్ళు డిసైడ్ అయిపోయారు.
okay
మనం ఒక్క ఛాన్స్ అడిగింది జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఛాన్సే కదా, ఆ ఒక్క ఛాన్స్ ఇచ్చేసినాం, ఇంక ఈయనకి ఛాన్స్ ఇచ్చినామంటే ఈ రాష్ట్రాన్ని కూడా లైట్ గానే తీసుకుంటాడు, ఈ రాష్ట్ర ప్రజల్ని లైట్ గా తీసుకుంటాడు, ఈ రాష్ట్ర ప్రజలు నాశనం అయిపోయినా లైట్ గానే తీసుకుంటారు, ఇబ్బంది పడినా లైట్ గానే తీసుకుంటారు.
okay అండి ఓకే అండి రైట్ అండి రైట్ అండి రైట్ అండి మళ్ళీ మీ దగ్గరికి వస్తామండి.
కాబట్టి లైట్ గా తీసుకున్నటువంటి ముఖ్యమంత్రిని మనం కూడా లైట్ గా తీసుకొని తీసి పక్కన పడేయాలనేది ఆంధ్రప్రదేశ్ ప్రజలు అయితే డిసైడ్ అయిపోయారు.
ఓకే రైట్ అండి, మళ్ళీ మీ దగ్గరికి వస్తామండి. మరి మనతో పాటు జాయిన్ అయ్యారు రాజకీయ విశ్లేషకులు రాజీవ్ రెడ్డి గారు. రాజీవ్ రెడ్డి గారు నమస్తే అండి. రాజీవ్ రెడ్డి గారు, మరి సెకండ్ లిస్ట్ అయితే జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించేశారు.